తలలు వంచండి. మన ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, ఇగోనని ఉదయకాల సమయంలో తండ్రి మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరిచ్చిన ఈ సమయాన్ని, అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ఇగోనైనా రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయారెక్కల చాటున భద్రపరిచి తండ్రి మీ కృపా కాపుదలు అనుగ్రహించి తండ్రి, ఇగోనైనా ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో నాయన మోకరిల్లి ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధుడా నీకే స్తోత్రం, సమాధానకర్త దేవా నీకే స్తోత్రం, అన్యాయం చేయవారి మీద కోపడు దేవా నీకే స్తోత్రం, ప్రతీకారం చేయు దేవా నీకే స్తోత్రం, నీతికి ఆధారముగు దేవా నీకే స్తోత్రం, కనికరము గల మా దేవా నీకే స్తోత్రం, నిబంధన చేసినటువంటి దేవా నీకే స్తోత్రం, వాగ్దానములు మాకు దయచేసిన దేవా నీకే స్తోత్రం, మా పరిశుద్ధమైన మా దేవా నీకే స్తోత్రం, అబద్ధం ఆడజాలనటువంటి మా దేవా నీకే స్తోత్రం, జ్ఞానం ఇచ్చువాడా మీకే స్తోత్రం, ధవల వర్ణుడా నీకే స్తోత్రం, ఆశ్చర్యకరుడా మీకే ఘనత, ఉన్నత స్థలంలో నివసించువాడా మీకే స్తోత్రం, మమ్మను ఓదార్చువాడా మీకే స్తోత్రం, ఆదరణకర్తమైనటువంటి మా దేవా మీకే మహిమ, సాత్వికుడు అయినటువంటి మా దేవా నీకే స్తోత్రం, మమ్ము తృప్తిపరచువాడమైనటువంటి మా తండ్రి మీకే స్తోత్రం, కనికరగల మా దేవా మీకే స్తోత్రం, సమాధానపరచు మా తండ్రి మీకే మహిమ. నైనా మృతుల్లో నుండి నైనా ఇగోనైనా సమాధుల నుండి లేవనెత్తిన వాడా మీకే ఘనత, ఇగోనైనా సముద్రము దాటి రాజాలకున్నట్లు ఇసుకను సరిహద్దుగా నిర్ణయించినటువంటి మా దేవా నీకే స్తోత్రం, ఆకాశముని సింహాసనము భూమి పాదపీఠమని సెలవిచ్చినటువంటి దేవా మీకే స్తోత్రం, మీకే ఘనత నాయన. ఇదిగో ఆదియు అంతమునైనటువంటి మా దేవా మీకే మహిమ, మీకే ఘనత. పరిశుద్ధుడా నీకే స్తోత్రం. పరిశుద్ధుడు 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 నిత్యము దేవదూతలతో కొనియాడబడుచున్న మా తండ్రి మీకే ఘనత, మీకే మహిమ, మీకే స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి నాయన, మేము పరిశుద్ధతను కోల్పోయి మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమే ఈ లోకమందు పడి ఉండగా తండ్రి మమ్మల్ని ఎంతో ప్రేమించి నాయన నీ మీ ప్రియ కుమారుణ్ణి మా కొరకు తండ్రి ఈ భూమి మీద పంపించి తండ్రి మేము అనుభవించవలసిన శిక్షను ఆయన మీద వేసి అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తండ్రి మీతో పాటు నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు నాయన. అందరిని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, సార్వత్రిక సంఘముగా ప్రపంచంలో మీ బిడ్డలమైన మేమందరము కూడా తండ్రి మా తల్లి గర్భాన పడినది మొదలుకున్న ఆయన ఇప్పటి వరకు మాట వల్ల, నాలుక వలన, క్రియల వలన, చేతల వలన, ఆలోచనల వలన అనేక విషయాలలో నాయన పాపం చేస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి మా పాపములన్నీ కూడా తండ్రి మీ సన్నిధిలో ఒప్పుకొని నాయన విడిచిపెడుతున్నామయ్యా, సహాయం చేయండి నాయన. ఇదిగో తండ్రి యిర్మీయా గ్రంథం ముప్పై మూడు ఎనిమిదిలో మీరు సెలవిచ్చినట్టు వారు నాకు విరోధంగా చేసిన పాప దోషములను నిలవకుండా వారి నిలవకుండా వారిని పవిత్రపరతును. వారు నాకు విరోధంగా చేసిన దోషములన్నింటినీ తిరుగుబాట్లన్నింటినీ క్షమించదనని నీవు లేఖనాలలో సెలవిచ్చావు కదా అయ్యా. ఇదిగో తండ్రి యిర్మీయా ముప్పై ఒకటి ముప్పై నాలుగులో కూడా తండ్రి నేను వారి దోషములను క్షమించి వారి పాపములను ఇక నేను ఎన్నడూ జ్ఞాపకం చేసుకోనని సెలవిచ్చావు తండ్రి. నాయన మీరు లేఖనాలలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ మన్నించినందుకే మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో తండ్రి హిమము కంటే తెల్లగా ఉండినట్లు తండ్రి మమ్మల్ని అందరి పాపములు కడగమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం మహారాజా. మహారాజా ఇగో తండ్రి నాయన, ఇగో తండ్రి నాయన శుద్ధ హృదయం మాకందరికీ దయచే నాయన. నిజమే తండ్రి నాయన, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని సెలవిచ్చుతున్నావు కదా. అట్టి కృప తండ్రి మాకందరికీ దయచేయండి నాయన. ఇదిగో నాయన సార్వత్రిక సంఘంగా ప్రపంచంలో ఉన్న మీ బిడ్డలమైన మేమందరము తండ్రి మేము పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ తండ్రి మిమ్మల్ని ఆరాధించుటకు మిమ్మల్ని ఘనపరచుటకు ప్రథమస్థానం మీకే ఇచ్చినట్లు తండ్రి మాకందరికీ కూడా జ్ఞాన హృదయము దయచేయండి అయ్యా. మాకందరికీ నాయన బుద్ధిని దయచేయండి అయ్యా. అయ్యా మాకందరికీ ఓర్పును సహనమును వివేకమును మాకందరికీ దయచేయండి అయ్యా. అయ్యా మీ ప్రియకుమారుని పోలిక చొప్పున మమ్మల్ని నడిపించండి అయ్యా. ఇగో తండ్రి మీ ప్రియకుమారుడు రాకడలో మేము ఎత్తబడ్డానికి కావలసిన సిద్ధపాటు తండ్రి బుద్ధిగల కన్యకల వలె మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా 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 మరి ముఖ్యంగా తండ్రి ఈ ఉదయకాల సమయంలో తండ్రి యాక్సిడెంట్లు అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి ఎందరో ఉన్న ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ కూడా స్వంటి స్వస్థత దయచేయండి నాయన. అనారోగ్యంతో బాధపడుతూ నాయన హాస్పిటల్లో ఉంటున్నటువంటి బిడ్డలను కూడా నాయన మీరు స్వస్థత దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి జైలులో ఉన్నటువంటి ఖైదీలను తండ్రి వారి కొరకు అర్థిస్తున్నాం నాయన. ఇగో నేను వారికి మారు మనసును దయచేయండి అయ్యా. అయ్యా వారి ప్రవర్తన మార్చుకొని తండ్రి ఆయన వారు తండ్రి మిమ్మల్ని ఎరిగి తండ్రి మీ ప్రియమైన బిడ్డలుగా ఉండినట్లు ఎందరికో వారు మారు మనసును దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా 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 మిమ్మల్ని ఎరగడానికి కావలసిన జ్ఞాన హృదయం వారికి దయచేయమని అడుగుతున్నామయ్యా. అలాగే తండ్రి నాయన నేత్రాశలో పడిపోయినటువంటి బిడ్డలందరినీ కూడా విడిపించండి నాయన. శరీరాశలో పడిపోయినటువంటి బిడ్డలందరినీ కూడా విడిపించండి అయ్యా. నిజమే నాయన ఈ మొబైల్స్ నాయన టీవీ సీరియల్స్ అనేటువంటి ఎన్నో నాయన సాతానుడు పన్నిన తంత్రాలలో పడిపోయినటువంటి బిడ్డలు ఉన్నారయ్యా. ఎందరో పాపపు లోయలో పడిపోయినటువంటి పిల్లలు ఉన్నారు నాయన. అటువంటి పిల్లలందరినీ కూడా విడిపించండి అయ్యా. వారికి రక్షణ మారు మనసును దయచేయండి అయ్యా. అయ్యా మీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి అయ్యా. అయ్యా మీ కృప తోడుగా ఉంచి నడిపించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా నాయన ఇగో తండ్రి నా దేవా బీదలను చిన్నపిల్లలను వృద్ధులను అనాథలను తండ్రి ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా వారికి సహాయం దయచండి అయ్యా. వారికి అనుదిన ఆహార విషయంలో సహాయం చేయండి అయ్యా. అయ్యా మీ సన్నిధి తోడించండి అయ్యా. మీ కృప తోడించమని అడుగుచున్నామయ్యా. అయ్యా తండ్రి గర్భిణీ స్త్రీల విషయంలో కూడా తండ్రి మీరు సహాయం చేయండి అయినా. ఇక తల్లి బిడ్డ క్షేమంగా ఉండినట్లు చక్కని ఆరోగ్యం ఆమెకు దయచేయమని గర్భిణీ స్త్రీలకు దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి వృద్ధులు నాయన ఇదిగో తండ్రి వారు అనా ఆ అనారోగ్య పరిస్థితుల్లో నాయన ఇగో నాయన వృద్ధులు అవటం వలన నాయన వాళ్ళు మోకాళ్ళ నొప్పులే కానీ నాయన ఇగో బీపీ షుగర్ల వల్లే కానీ ఏ విధమైన ఆరోగ్యంతో అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆ వృద్ధులందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఇగోనైనా ఇగో తండ్రి నాయన భార్య భర్తల బంధము కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాను తండ్రి. మరి ముఖ్యంగా ఇగోనైనా దుష్టుడు చేస్తున్న గలిబిల్ని మీ సన్నిధిలో సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన ఇగో దుష్టుని గద్దించండి ఆయన. కుటుంబాలలో అందరము కలిసి ఐక్యత కలిగి ఉండినట్లు, సంఘంలో మేమందరం ఐక్యత కలిగి ఉండినట్లు నాయన ఇక మాకందరికీ నైనా శాంతిని, సమాధానను, రక్షణను మాకందరికీ దయచేసి నడిపించమని అడుగుతున్నామయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా మా దేశం కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నానైనా. దేశంలో శాంతిని, సమాధానను, రక్షణ దయచేయండి ఆయన. ఇదిగో తండ్రి మా మా రాష్ట్రాల్లోనే కానీ ఇగోనైనా మా ప్రాంతాల్లో కానీ ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయారెక్కల చాటున భద్రపరచమని, ఇక నేను రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని వేడుకుంటున్నాను ఆయన. మరి ముఖ్యంగా మీ మీదను మా మీదను తిరుగుబాటు చేయొచ్చు నాయన. అటు సోషల్ మీడియాలోనే కానీ ఇటు మేము సువార్త ప్రకటన చేయుచుండగా వెలుచుండగా కానీ నాయన అనేకులు దూషణ మాట్లాడుతున్నారయ్యా. అనేకులు నాయన మా మీద తిరుగుబాటు చేస్తున్నారు నాయన. అటువంటి బిడ్డలందరినీ వారు చేసిన పాపలను మన్నించండి అయ్యా. వారు ఏం చేస్తున్నారో వారికి తెలియదు నాయన. ఇదిగో నాయన వారికి తెలియ చేసిన పాపములు మన్నించమని అర్థిస్తున్నాం నాయన. ఇదిగో తన బండలాంటి రాతి హృదయాలు తీసివేసి అండి నాయన. కఠిన హృదయాన్ని తీసివేయండి నాయన. మెత్తని మాంస హృదయాల వారికి అనుగ్రహించండి నాయన. సువార్త ప్రకాశం వారి హృదయాలలో వెలుగొందునట్లు సహాయం చేయమని మీ సన్నిధిలో అర్థిస్తున్నాను నాయన. మరి ముఖ్యంగా నాయన సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి బిడ్డకి ఓర్పు, సహనము, వివేకము నాయన అందరికీ దయచేయండి నాయన. సమాధానము దయచేయండి నాయన. నాయన మేమందరం ఒకరొకరు సమాధానము, ఐక్యము గలవారమే ఉండినట్లు సంఘములో నాయన ఐక్యత దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇక మరి ముఖ్యంగా శోధనలో ఉన్నవారికి నాయన ఇక నాయన అటువంటి వారికి శోధన జయించడానికి కావాల్సిన శక్తిని దయచేయండి నాయన. శోధన తప్పించుకోవడానికి మార్గం దయచేయండి తండ్రి. ఇదిగోనైనా ఇక సహింపగలిగినంతకంటే ఎక్కువగా శోధింపబడినని లేఖనం సెలవిచ్చున్నది కదా. అట్టి కృప అందరికీ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. మరి ముఖ్యంగా ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డలని తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన. ఇగో తండ్రి డ్యూటీలకి, ఆఫీసులకి, పనిపాట్లకి వెళుతున్నటువంటి బిడ్డలని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన. అయ్యా వారి ప్రయాణంలో తోడుండండి ఆయన. వారి పనిపాటుల్లో మీరు తోడై ఉండండి తండ్రి. ఇక విద్యార్థులను, యవ్వన బిడ్డలను తండ్రి ఇదిగో నాయన కాలేజీకి వెళ్తున్నటువంటి బిడ్డలని ప్రతి బిడ్డలకి తండ్రి మీ సన్ని తోడించండి, మీ కృప తోడించండి ఆయన. వారి రాకపోకలలో మీరు సహాయం చేయండి తండ్రి. ఇదిగో వారి చదువుల విషయంలో సహాయం చేయండి ఆయన. వారి పనిపాట్ల విషయంలో సహాయం చేయండి ఆయన. ప్రయాణంలో బిడ్డలకి నాయన క్షేమకర వారి గృహాలు తోడుకుని రమ్మని వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా మరి ముఖ్యంగా తండ్రి ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డలని తండ్రి ఏగోనైనా ఆ దంపతులను మీ సన్నిధిలో దీవించి ఆశీర్వదించినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వారికి నూతన తండ్రి మరొక నూతన సంవత్సరం దయాకిరీటముగా మీరు అనుగ్రహించినందుకు మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా తండ్రి ఇగోనైనా సేవకుల కుటుంబ సేవకులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన, సేవకుల కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్న ఆయన, ఇగోనైనా వారి పరిచర్య కొరకు మీ సన్నిధిలో సహాయం అర్థిస్తున్నాను ఆయన. ఇక సహాయం అర్థిస్తున్నాం తండ్రి. ఇక ప్రతి ఒక్కరికి తండ్రి ఇగోనైనా జ్ఞాన హృదయం దయచేయండి ఆయన. ఇదిగో తండ్రి ఎన్ని సమస్యలున్నా, ఎన్ని బాధలున్నా తండ్రి మీ సువార్తను వీడిపో వీడి విడవకుండా తండ్రి నాయన ఇదిగో తండ్రి మేము సువార్త ప్రకటన చేయడానికి కావలసిన శక్తి సామర్థ్యాన్ని సార్వత్రిక సంఘంలో ఉన్న ప్రతి సేవకులకు దయచండి. వారి కుటుంబాలలో ఏ అక్కర్లున్నా, ఏ అవసరతలున్నా తండ్రి తీర్చే దేవుడు నీవేని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇదిగోన ఏ ఒక్క విశ్వాసాన్ని మీ చేతులెత్తి అడగకుండా తండ్రి ఇదిగోనైనా సమస్త కోరికను నీవు తీర్చున్నావయ్యా. నిజమే నాయన, నీవే మా యజమానుడు అయ్యా. అయ్యా మమ్మల్ని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటే అయ్యా. ఇదిగో మరి ముఖ్యంగా తండ్రి నాయన ఇక నాయన మీ సన్నిధిలో నాయన సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు. బిడ్డలందరికీ మీరు సహాయం దయచేయండి నాయన. ఇదిగో అప్పుల బాధలో ఉన్నటువంటి బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా ఎందరో దొంగలు ఉన్నారు నాయన, ఎందరో త్రాగుబోతులు ఉన్నారు తండ్రి, వారిని అందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయా. నిజమే తండ్రి, అనేకులు సార్వత్రిక సంఘంలో ఉన్న బిడ్డలే కొంతమంది నాయన ఇదిగో త్రాగుడికి అలవాటు పడిపోయారయ్యా. అయ్యా నాయన ఎఫ్సి రాసిన పత్రిక ఐదు పద్దెనిమిదిలో మీరు సెలవిచ్చినట్టు నాయన, దినములు చెడ్డవి, మీరు మద్యముతో మత్తులయ్యి ఉండకూడదు అని సెలవిచ్చారుగా నాయన. ఇక నాయన ఇక నా తండ్రి ఇక మచ్చి మద్యముతో మద్దులైపో మత్తులైపోయినటువంటి బిడ్డలందరినీ నాయన మీరు మాట్లాడండి నాయన. ఇక వారిని విడిపించండి తండ్రి. ఆ మద్యపు మత్తు నుంచి వారిని విడిపించమని అడుగుతున్నాం తండ్రి. ఎందరో వ్యసనాలకు లోనైపోయిన బిడ్డలు ఉన్నారు నాయన, ఆ వ్యసనాల నుంచి విడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాను నాయన. ఇక నాయన విదేశాలకు నాయన బ్రతుకుతరుకు వెళ్ళినటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. ఇక అటువంటి బిడ్డలందరినీ మీ దారకల చాటున భద్రపరచండి నాయన. ఇక నాయన వారి పనిపాట్లో మీరు తోడు ఉండి ఉండండి తండ్రి. ఇక నాయన వారి వారి కుటుంబాలను మీ దయారెక్కల చాటున భద్రపరచమని అడుగుతున్నాం తండ్రి. మరి ముఖ్యంగా చదువు కొరకు వెళ్ళినటువంటి ఎందరో విదేశాలు వెళ్ళినటువంటి బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలను కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ కృపా కాపుదలు దయచేయండి అడుగుతున్నాం తండ్రి. ఆయన ఇగో నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి మేము నాయన ఆత్మ ఫలాలు పండే విధముగా తండ్రి సార్వత్రిక సంఘంలో ప్రతి బిడ్డకి ఆత్మ ఫలాలు పండే విధంగా సహాయం చేయండి నాయన. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము అనేటువంటి ఆత్మఫలాలు మేము పండే విధముగా నాయన మాకు సహాయం చేయండి నాయన. ఇగో తండ్రి మేము తండ్రి నాలుకలను అదుపు చేసుకోవడానికి నాయన కావలసినటువంటి శక్తిని సామర్థ్యాన్ని ఇవ్వండి నాయన. చిన్న అగ్గినిప్పు తండ్రి అడవనంతటినీ తగలని తగలబెట్టినట్టుగా నాయన మా నోటిలో ఉన్నటువంటి చిన్న నాలిక మా సర్వ శరీరానికి మాలిన్యం తెస్తుందని గుర్తెరిగి తండ్రి నిదానం మాట్లాడుకు నిదానించినట్లు మాకందరికీ జ్ఞానోదయం దయచేయమని తండ్రి ఇదిగోనని ప్రార్థనతో ఏకీభవిస్తున్నటువంటి నా ప్రతి బిడ్డని నాయన, OurGod CHANNELలో ఉన్నటువంటి ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని తండ్రి మీ చేతులకి ఎట్టి పెట్టుకుని ఉన్నామయ్యా, మీ చేతులకి ఎత్తి పెట్టుకుంటున్నామయ్యా. అయ్యా ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన ప్రతి ఒక్కరికి జ్ఞానోదయం దయచేయండి ఆయన. ప్రతి బిడ్డని మీ సన్నిధిలో రక్షించమని వేడుకుంటున్నాం నాయన. ఇదిగో తండ్రి ఈ సమస్త ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా ప్రభువు లోకరక్షకుడు జగత్రక్షకుడు అన్ని నామాల కంటే పైనామైనటువంటి ఈ యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామాన్ని బట్టి ప్రార్థన సమర్పించ పొంది ఉన్నామని నమ్ముచున్నాం.